SLBC tunnel సహాయక చర్యలను ప్రమాద ఘంటికలు మోగుతున్నాయి. 15 అడుగుల మేర పేరుకుపోయిన బురదను తీయటం రెస్క్యూ బృందాలకు సవాల్గా మారింది. ఆక్సిజన్ లేకుండా ప్రాణాలకు తెగించి బురదను తొలగిస్తూ ఉంటే మళ్లీ వరదలా వచ్చి పేరుకుపోతోంది. తవ్విన కొద్దీ బురద వరదలా వస్తూ ఉండటంతో సహాయక చర్యలకు ఆటంకం కలుగుతోంది. పై భాగంలో తవ్వుతున్నా కింది భాగం నుంచి ఓట ఉబికి వస్తోంది. అక్కడ తీసిన బురదను పక్కకు వేస్తున్నా మళ్లీ చేరుతున్న నీరు బురదతో రెస్క్యూ బృందాలు వెనక్కి మళ్లాయి. దశల వారీగా రెస్క్యూ బృందాలు వెళ్లి ఫలితం లేకుండా వెనుదిరిగాయి. టీబీఎం మిషన్ను పూర్తి స్థాయిలో తొలగిస్తేనే కార్మికుల మృతదేహాలను బయటకు తీసుకురాగలమని నిర్ధారించారు. ఆ దిశగా దక్షిణ మధ్య రైల్వేకి చెందిన నిపుణులైన వెల్డర్లను రంగంలోకి దించారు. టన్నెల్ ఘోర ప్రమాదం అందరినీ కలిసివేస్తోంది. ఈ ప్రమాదంలో టన్నెల్ లోపల 8 మంది కార్మికులు చిక్కుకుపోయారు. 9 రోజుల నుంచి విరామం లేకుండా సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. NDRF, SDRF, rescue teams, police విభాగం, ఫోరెన్సిక్ వైద్య బృందాలు నిరంతరం శ్రమిస్తున్నాయి. జీపీఆర్తో గుర్తించిన ప్రదేశంలో ప్రస్తుతం తవ్వకాలు కొనసాగుతున్నాయి. ఇప్పటికీ 4 మృతదేహాలను గుర్తించిన రెస్క్యూ టీం మరికొన్ని గంటల్లో మరో 4 మృతదేహాలను వెలికితీయనున్నాయి. ఈ మేరకు ఫోరెన్సిక్ వైద్య బృందాలు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశాయి. మృతదేహాలను ఆయా వారి స్వగ్రామాలకు తరలించేందుకు అంబులెన్సులు సిద్ధంగా ఉన్నాయి. SLBC tunnel వద్ద జరుగుతున్నటువంటి రెస్క్యూ ఆపరేషన్కి సంబంధించి మరిన్ని డీటెయిల్స్, తాజా పరిస్థితికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి వెంకటేష్ లైవ్ ద్వారా అందిస్తారు. ఎస్ వెంకటేష్, ఇప్పటికే రెస్క్యూ బృందాలు కొంత మిషన్ను కట్ చేసి మృతదేహాలను వెలికి తీసే పనిలో నిమగ్నమయ్యాయి. అటు ఉబికి వస్తున్నటువంటి బురద నేపథ్యంలో కొంత ఆటంకం కూడా కలుగుతుంది. అక్కడ కూడా ఆక్సిజన్ లేని పరిస్థితుల్లో కూడా రెస్క్యూ బృందాలు రిస్క్ చేసి ప్రాణాలకు తెగించి ఈ రెస్క్యూ ఆపరేషన్లో పాల్గొంటున్నాయి. మరోపక్క సీఎం రేవంత్ రెడ్డి కూడా ఈరోజు SLBC tunnel సందర్శించబోతున్నారు. దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ ఏంటి వెంకటేష్?
పవన్, గత 9 రోజులుగా SLBC tunnel వద్ద జరిగిన ప్రమాదానికి సంబంధించి రెస్క్యూ టీమ్ ఆపరేషన్ చేస్తున్నారు. టన్నెల్కు సంబంధించిన ప్రమాదం చోటు చేసుకుంది. ఆ ప్రమాదంలో 8 మంది గల్లంతయ్యారు. ఆ 9 రోజుల నుంచి కూడా అక్కడ ప్రభుత్వము, అక్కడ కంపెనీకి సంబంధించిన సిబ్బంది, దీంతో పాటు దేశంలోని 9 ప్రత్యేక బృందాలు ఇక్కడికి రెస్క్యూ బృందాలు వచ్చాయని చెప్పొచ్చు. ఆ బృందాల్లో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డిఆర్ఎఫ్, ఆర్డిఎఫ్, సింగరేణి ఇలాంటి అన్ని సంబంధించిన రెస్క్యూ టీంలు ఈ అక్కడ పనిచేస్తున్నాయని చెప్పొచ్చు, రెస్క్యూ చేస్తున్నాయి. అంటే ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు వచ్చిన నేపథ్యంలో ఆ రెస్క్యూ నిర్వహిస్తున్నాయని చెప్పవచ్చు. రెస్క్యూకి సంబంధించి ఇప్పుడే ఒక కీలక అంశము మొదలు అంటే బయటకు వచ్చింది. జీపీఆర్ దగ్గర గుర్తించిన ఒక అవశేషాలను, ఒక 4 అవశేషాలను, మృతదేహాలను అయితే ఇప్పటికే గుర్తించారు సిబ్బంది. దానికి సంబంధించి తవ్వకాలు కూడా చేపడుతున్నారు. ఆ తవ్వకాలలో కొద్దిగా చాలా అవరోధాలు ఎదురవుతున్నాయి. అక్కడ మట్టి బురద పూర్తిగా 6 మీటర్లు 7 మీటర్లు పేరుకపోవడం వల్ల వాళ్ళకి చాలా ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఈ నేపథ్యంలో రెస్క్యూ టీం కూడా చాలా వ్యయప్రయాసాలు కోర్చి ఈ మృతదేహాలను వెలికి తీసే అంశం నెలకొంది. ఈ సందర్భంగా 9 రోజుల నుంచి మంత్రులు, జిల్లా అధికారులు పర్యటించారు, సమావేశాలు నిర్వహించారు. అధికారులతో, రెస్క్యూ టీంలతో సమీక్ష నిర్వహించి ఎక్కడికక్కడే ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా లోపల ఇరుక్కున్న వారి ప్రాణాలతో రక్షించేందుకైతే చర్యలు తీసుకున్నారు. కానీ 9వ రోజు గడుస్తున్న కొద్దీ వాళ్ళు ప్రాణాలతో లేరని, మృతదేహాలే ఉన్నాయని వాళ్ళని వెలికితీసే ఏర్పాట్లు చేస్తున్నారు. దీంతో పాటు ఆర్వే చేసిన రాడర్లతో సహాయంతో ఎక్కడైతే గుర్తింపబడ్డ 4 ప్రాంతాల నుంచి 4 మృతదేహాలను తీశారు. మరో 24 గంటలు గడిస్తే మరో 4 మృతదేహాలు కూడా లభించే అవకాశం ఉన్న నేపథ్యంలో ఖచ్చితంగా ఈ ఘటనపై సీఎం రేవంత్ రెడ్డి ఈ రోజు ఎస్ఎల్బీసీ సంఘటన స్థలానికి కూడా వస్తున్నారు. అంటే రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం రేవంత్ రెడ్డి అధికార పక్షంలో ఆయన ఇక్కడికి వస్తున్నారో ఖచ్చితంగా మృతదేహాలకు సంబంధించిన ఒక స్పష్టతనిచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. దీంతో పాటు ఆ కుటుంబ సభ్యులకు ఎవరైతే మృతి చెందారో ఆ కుటుంబ సభ్యులను కూడా సంఘటనా స్థలానికి పిలిచి వారికి ఎక్స్గ్రేషియా కూడా సీఎం చేతుల మీదుగా అంటే సీఎం ప్రకటించే అవకాశం ఉందని తెలుస్తున్నది. ఈ నేపథ్యంలో సీఎం రాక సందర్భంగా ఎల్ఎస్బి టన్నెల్ వద్ద మొత్తంగా పూర్తి పోలీసుల ఆధీనంలో ఉందని చెప్పవచ్చు. పోలీసులు ఎక్కడికక్కడే భద్రతా చర్యలు తీసుకుంటున్నారు.
ఎస్ వెంకటేష్, అటు మిషన్ ను కట్ చేసే ప్రక్రియ ఎంతవరకు వచ్చింది? ఎందుకంటే మిషన్ పై భాగంలో 4 మృతదేహాలు, అదేవిధంగా మిషన్ కింది భాగంలో కూడా మరో 4 మృతదేహాలు అటు బురదలో పేరుకుపోయినట్లు ఇప్పటికే అధికారులు కొన్ని కీలక సమాచారం అయితే వెల్లడించారు. ఈ నేపథ్యంలో గుర్తించిన మృతదేహాలు ఎప్పటిలోపు బయటకు తీసుకొచ్చే అవకాశం ఉంది? మరో 4 మృతదేహాలను మరి ఎన్ని గంటల్లో బయటకు తీసుకొచ్చే అవకాశం కనిపిస్తోంది?
ఎప్పుడైతే సొరంగ మార్గంలో టీవీఎల్ మిషన్తో దానికి అంటే రాతిని కట్ చేసుకుంటా లోపలికి వెళ్ళి సొరంగ మార్గాన్ని ఏర్పాటు చేస్తుందో ఆ ప్రమాదం 9 రోజుల క్రితం జరిగిన ఆ ప్రమాదంలో ఆ టన్నెల్ పూర్తిగా విరిగిపోవడం, దానికి సంబంధించిన అధికారులు దానికి అంటే అంటే ఒక 100 మీటర్ల వరకు ఆ ప్రమాదం జరిగిన వెంటనే ఆ టన్నెల్కు సంబంధించిన చక్రాలు కూడా ఊడిపోయి ముందరికి వెళ్ళిపోయిన సంఘటన చోటు చేసుకుంది. ఆ నేపథ్యంలో దాన్ని కట్ చేస్తే కానీ టీవీఎల్ని కట్ చేసి ముందుకు వెళ్ళే పరిస్థితి ఉంది. దీంతో అక్కడ రైల్వే శాఖ కూడా దానికి సంబంధించిన కటింగ్ కూడా చేస్తుంది. ముక్కలు ముక్కలుగా దాని భాగాలు 2 భాగాలుగా చేసి అది విడగొట్టి బయటికి తీస్తేనే మిగతా లోపలికి వెళ్ళే అవకాశం ఉంటుంది. లోపల ఇరుక్కున్న మనుషులు ఉన్నారా లేదా, లేక మృతదేహాలు వెలికి తీసే కార్యక్రమం ప్రక్రియ మొదలవుతుందని చెప్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడే రెస్క్యూ టీం కూడా చాలా విభాగాలతో సింగరేణి కానీ అక్కడ ఐడా కంపెనీతో కానీ దీనికి సంబంధించిన రైల్వే శాఖతో సమన్వయం చేసుకుంటూ ఆ విభాగాలను ముక్కలు ముక్కలుగా చేసుకుంటూ ఆ ముక్కలను మొత్తము బయటికి తెచ్చం కూడా వ్యయ ప్రయాసాలు కోరుస్తున్నారు. ఇప్పటికే బురదమయమైన టన్నెల్ మొత్తము, దీంతో పాటు ఆ ఇనుప ముక్కలను, అతి బరువున్న ఇనుప ముక్కలను కూడా కట్ చేసుకొని బయటకు తీసుకురావాల్సిన పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే ఇదంతా క్లియర్ అయిన తర్వాతనే లోపల ఇరుక్కున్న ఇప్పుడు ప్రస్తుతం అయితే 4 మృతదేహాలు గుర్తించామని అక్కడ సిబ్బంది చెప్తున్నా, మరో 4 మృతదేహాల కోసం ఈ టన్నెల్కు సంబంధించిన లోపల భారీ ముక్కలను యంత్రంని బయటికి తీస్తేనే మిగతా వారి ఆచూకీ లభించే అవకాశం ఉంటుందని చెప్తున్నారు పవన్.
అయితే వెంకటేష్, ఇప్పటికే అటు రెస్క్యూ బృందాలు రెస్క్యూ ఆపరేషన్ స్టార్ట్ చేసినప్పటి నుంచి టన్నెల్ బయట అంబులెన్స్ కూడా రెడీగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో తరలించే మృతదేహాల DNA పరీక్షలు కావచ్చు, లేదంటే వారి వారి బంధువులకు అప్పజెప్పే ప్రక్రియ ఏ విధంగా సాగబోతుంది?
సమాచారంతో వాటిని ఖచ్చితంగా పోస్ట్ మార్టం నిర్వహించి ఫోరెన్సిక్స్ వైద్యుల బృందంతో వారి DNA test చేస్తారు. దాని తర్వాతనే ఎవరికి బంధువులకు సంబంధించిందో వారి బంధువులకు అప్పగించే ప్రక్రియ మొదలుపెట్టిండ్రు. ఇప్పటికే టన్నెల్కు శివార్లోనే పార్థివ దేహాలకు సంబంధించిన అంబులెన్స్లను కూడా ఏర్పాటు చేశారు. ఒకవేళ ఎవరైతే మృతదేహాలు దొరికితే వాళ్ళు గుర్తించబడితే వారిని టెస్టు చేసిన తర్వాత ఆ పార్థివ దేహాల వాహనంలోనే వారి స్వస్థలానికి చేరేటట్టు ఆ కంపెనీ కానీ ఇక్కడ ప్రభుత్వం కానీ చర్యలు తీసుకుంటుంది. ఇప్పటికే ఇక్కడ SLBC వద్ద కానీ అక్కడ జిల్లా ఆసుపత్రిలో అంతా నాగర్ కర్నూలు జిల్లా ఆసుపత్రిలో కూడా అంబులెన్స్లు అయితే రెడీగా చేశారు. ఇక్కడ పరిస్థితి అయితే ఉద్రిక్తంగా ఉంది, అంటే టెన్షన్ వాతావరణం నెలకొంది అని చెప్పవచ్చు. SLBC వద్ద వాళ్ళ బాధితులు కూడా ఎవరి బంధువులు ముందుగా వస్తారు, ఎవరు చనిపోయిన వాళ్ళు ముందుగా వస్తారని ఆసక్తి కూడా నెలకొందని చెప్పవచ్చు. దీనికి సంబంధించి 4 మృతదేహాలు కూడా సాయంత్రంలోగా బయటపడితే వారికి పరీక్షలు చేసిన తర్వాతనే, DNA పరీక్షలు చేసిన తర్వాతే పార్థివ దేహాలను వారికి స్వస్థలాలకు తరలించేదే ఏర్పాట్లు అయితే అన్ని ఏర్పాట్లు అయితే చేశారు Pavan.
Right Venkatesh, thank you.